నమస్తే, welcome to Politent media. Bhakthi Bhaskara ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న ఆధ్యాత్మికమైన సందేహాల గురించి, విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు దశమహావిద్యలో అమ్మవారు ఒకళ్ళైన చిన్నమస్తాదేవి అమ్మవారు. అయితే ఇప్పుడు ఒక ట్రైలర్ రావడం జరిగింది వారణాసి సినిమాని మహేష్ బాబుకి సంబంధించి. అందులో అమ్మవారి గురించి కొంచెం చూపించడం జరిగింది. అదేవిధంగా మహేష్ బాబుని రాముడి రూపంలో చూపిస్తారని మణికర్ణిక ఘాట్ అవన్నీ చూపించారు. అయితే ఈ అమ్మవారి గురించి ఒకసారి మీరు తెలియచేయాలండి. అమ్మవారి రూపం గురించి అనుకోవచ్చు, అమ్మవారు అసలు ఎందుకు ఉద్భవించారు అనుకోవచ్చు.
దశమహావిద్యల్లో ఒకటైనటువంటి అవతారం పార్వతీదేవి యొక్క అవతారమే చిన్నమస్తాదేవి. ఆ చిన్నమస్తాదేవి నాలుగో అవతారం అన్నమాట. రాజమౌళి గారు వారణాసి సినిమాలో గ్లింప్స్లో చూపించారు ఈమెని, చిన్నమస్తాదేవి. అంటే ఆమె ఎలా భయంకరంగా ఉంటుందంటే, అంటే పార్వతీదేమో సౌమ్యంగా ఉంటుంది, చిన్నమస్తాదేవి కొంచెం భయంకరంగా ఉంటుంది. అంటే పీకనిలాగా కోసేసుకొని చేత్తో పట్టుకుంటుంది.
రక్తం నాలుగు దారల నుంచి పడుతుంది.
నాలుగు దారులు వెళ్తే అక్కడ ఎదురుగా ఉన్న ఇద్దరు వాళ్ళ దారలు తాగుతూ, ఈమె కూడా ధార తాగుతూ కింద మైదానంలో ఉన్నటువంటి రతీ మన్మధుల మీద కాలు వేసి నుంచుంటుంది అనమాట. ఇది చిన్నమస్తాదేవి.
చాలా భయంకరమైన రూపం కదండి.
భయంకరమైన తల్లే కానీ పార్వతీదేవి కాబట్టి శుభాలను కలిగిస్తుంది ఈమె. ఎవరికి భయంకరమైనటువంటి రూపము అంటే శత్రువులకి, దుర్మార్గులకి, వాళ్ళకి. అసలు ఈ స్టోరీ ఎక్కడి నుంచి వచ్చింది? లలితా అమ్మవారు భండాసురుడు అనేటటువంటి రాక్షసుడితో యుద్ధం చేస్తుంది. వాడేమో వాడి అసిస్టెంట్స్ అయినటువంటి ఏకాక్షి, అంటే ఒక కన్నుటువంటి వాడు ఏకాసురుడు, ఏకాక్షి, తర్వాత మాయాసురుడు, ఇలాంటి రాక్షసుల్ని అమ్మవారికి సైన్యం మీదకి రాక్షస సైన్యాన్ని యుద్ధానికి పంపిస్తాడు. లలితాదేవి ఏం చేస్తుందంటే తన శరీరంలో నుంచి మొత్తము ఈ యొక్క వారాహి, ప్రత్యంగిర, ఈ దశమహావిద్యల అమ్మవారుల్ని, తార, కాళి వీళ్ళందరినీ కూడా విడుదల చేస్తుంది. గౌరీదేహ సముద్భవాం, గౌరీదేవి నుంచి పుట్టారు వీళ్ళంతా. అందులో ఒకటి చిన్నమస్తాదేవి. ఆ చిన్నమస్తాదేవి మొత్తం ఏకాక్షి వాడి అందరినీ సైన్యాన్ని చంపేస్తుంది. 64 యోగిని గణాలని వాడి మీద యుద్ధానికి పంపిస్తుంది. ఆ 64 యోగిని గణాలు అమ్మవార్లు ఏం చేస్తారంటే రాక్షస సైన్యాన్ని చంపేసి, మొత్తం ఏకాక్షుణ్ణి కూడా చంపేసి, మొత్తం వాళ్ళ యొక్క నకారాత్మక శక్తి కదా, అది నెగిటివ్ ఎనర్జీ అంటాం, దాన్ని ఆ రక్తాన్ని అంతటిని కూడా తాగేస్తుంది, చెడు రక్తాన్ని. తాగేసిన తర్వాత రక్త దాహం ఇంకా ఆగదు, ఎందుకంటే అది నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ. కాబట్టి ఇంకా రక్తం రక్తం దాహం దాహం అంటుంటే అప్పుడు దేవతలు భయపడిపోతారు. వామ్మో వీళ్ళంతా రాక్షసులుగా మారిపోయారు, ఈ 64 యోగిని గణాలు రాక్షస రూపాలు అయిపోతారనమాట. అంటే నేను ఇందాక నువ్వు చెప్పినట్టుగా తీవ్ర రూపాలు, ఘోర రూపాలు.
ఎలా అయిపోయారు వాళ్ళు? లంబస్తనీం ఘోర రూపాం వికృతాక్షీం మహాఘోరాం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగుళాంబాం నమామ్యహం. అంటే ఆ రూపాలన్నమాట. కరాళాలతో వచ్చేసి మొత్తం తీవ్రమైనటువంటి రూపంతో వచ్చి ఏం చేస్తుంది, మమ్మల్ని తినేస్తారా బాబు వీళ్ళంతా అని చెప్పేసి వాళ్ళు పారిపోతారు దేవతలు. అప్పుడు జగన్మాత అయినటువంటి ఆ పార్వతీదేవి చిన్నమస్తా రూపం ఆవిర్భావం సమయం వచ్చిందని గ్రహించి వచ్చి ఏం చేసింది, తన పీకను కోసేసి ఆ రక్తధారలు, ఆమె పేరు జయ విజయ, వాళ్ళ అసిస్టెంట్లకి 64 యోగిని గణాలకి రక్తదాహాన్ని తీరుస్తుంది, తను కూడా రక్తం తాగుతుంది. ఇది ఒక అమ్మవారి యొక్క లీల అనమాట.
హ్మ్.
ఎవరైతే ఇగోలు ఇవన్నీ పెట్టుకొని అహంకారంతో ఉంటారో వాళ్ళ శిరస్సు తీసేస్తే అహంకారాలు పోతాయి కదా, అది దాంట్లో ఉన్నటువంటి అర్థం. అలాగే కామం కూడా కంట్రోల్డ్గా ఉండాలి అని చెప్పడం కోసమే ఆమె రతి మన్మథుల పైన నుంచుంటుంది, మైదన ముద్రలో ఉన్నటువంటి వాళ్ళని. ఇకపోతే ఈ యొక్క రాజమౌళి గారు మరి మన మహేష్ బాబుని శ్రీరామచంద్రుడిగా సెలెక్ట్ చేసుకున్నారు. అంటే సూట్ అవుతారా సూట్ అవరా అని చెప్పి మహేష్ బాబు అభిమానులు సూట్ అవుతారని వాళ్ళు, సన్నంగా ఉంటాడు కదా మహేష్ బాబు, పెళ్ళికొడుకు కింద పనికొస్తాడు కానీ అందరికీ ఆడపిల్లలందరికీ కళల రాకుమారుడు మహేష్ బాబు.
హ్మ్.
ఎవరిని పెళ్లి చేసుకోవాలంటే మహేష్ బాబులా ఉన్నాడా అని అడుగుతారు, అది బ్రాండ్ అంబాసిడర్ అయిపోయాడు. కాబట్టి అలా ఉన్నటువంటి మహేష్ బాబు మరి రాముడి కింద సరిపోతాడా సరిపోడా అంటే అప్పుడు వాళ్ళ నాన్న సూపర్ స్టార్ కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు పాత్రలో ఇలా ధనస్సు పట్టుకుని అంబులాలు బాణాలు పట్టుకొని ఉంటారు, సూట్ అయింది అని రాజమౌళి సెలెక్ట్ చేసుకున్నాడు. అసలు రామచంద్ర ప్రభు ఎలా ఉంటాడు? ధ్యాయే తాజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళ స్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతా ముఖకమల మిలల్లోచనం నేరదాభం నానాలంకారదీప్తం దదత మురజటామండలం రామచంద్రం. ఇది రామచంద్రుడు ఇలా ఉంటాడు. అంటే ఎలా ఉంటాడు రాముడు? ఆజానుబాహుడు. సినిమా హీరోల్లో ఆజానుబాహులు రామపాత్రకి రాముడి పాత్ర చాలామంది వేశారు, కానీ ఇద్దరికి బాగా సూట్ అయింది. ఒకటి నందమూరి తారక రామారావు గారు, సీనియర్ ఎన్టీఆర్, రాముడంటే అంతనే కృష్ణుడంటే అతనే అని. అలాగే ఆయన ఆజానుబాహుడు, మహేష్ బాబు కూడా ఆజానుబాహుడు. నీకు ఏమన్నా డౌట్ ఉంటే నమ్రతాను ఇల్లు అడుగు. ఆజానుబాహుడు అంటే కాళ్ళు ఇలా మోకాళ్ళ వరకు వస్తాయన్నమాట, మిగతా వాళ్ళకి రావు. తర్వాత ధృతశర ధనుషం అంటే బాణాన్ని పట్టుకుంటాడు ఆయన రాముడు. అప్పుడు మన మహేష్ బాబు కూడా బిజినెస్ మ్యాన్ సినిమాలో ఏం చేస్తాడు, ఒక క్రైమ్ని ఎక్స్పాండ్ చేసేద్దాం, ఏదో పుస్తకాల షాపులు మెడికల్ షాపులు అందరికీ ఫ్రాంచైజీలు ఇచ్చేద్దాం, బ్రాంచ్లు అన్నట్టు క్రైమ్ని ఎక్స్పాండ్ చేసేద్దాం, ఫ్రాంచైజీ ఇచ్చేద్దాం అని చెప్పేసి ఆఫీసులు పెట్టిచ్చేస్తాడు దేశం నిండా. అప్పుడు ఆయుధం చేతిలో పట్టుకుంటే ఒక 100 మంది ఆయుధాలు గన్ పట్టుకొని నడుస్తుంటే ఆ సీన్ చూడండి అని అంటారు కదా. ఆ సీన్లో ఎలా ఉన్నాడంటే వీళ్ళంతా హీరో పాత్రలు కాబట్టి ఆ సినిమాలో హీరో వెనకాల వాళ్ళ రౌడీలు ఉన్నా పర్లేదు, అంతా కూడా మంచి చేస్తారు కాబట్టి దాన్ని రామసైన్యంలాగా పోల్చాడు.
హ్మ్.
ఎవరు? రాజమౌళి. పోల్చి రామసైన్యంలా ఉందని శ్రీరామచంద్ర ప్రభు ధనుస్సు అంబులాలు పట్టుకొని బాణాలు పట్టుకొని ముందుకు నడుస్తుంటే వానర సైన్యంతో మహేష్ బాబు బిజినెస్ మ్యాన్ సినిమాలో వచ్చేస్తున్నట్టుగా ఉందన్నమాట. అది అందుకని సూట్ అవుతాడని ఊహించుకున్నాడు రాజమౌళి.
అంటే ఇప్పుడు గురుగారు దశమహావిద్యలకి సంబంధించి అమ్మవారు రూపాలైతే ఏదైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన పూజలు కూడా చాలా సీక్రెట్‌గా చేయడం, బయటకంటూ రావు, గుప్తంగా ఉంటాయి. మరి ఇలాంటి విషయాలంటూ బయటకి తేవచ్చంటారా? ఒకవేళ ఆ సినిమాలో అమ్మవారికి సంబంధించిన స్టోరీ గనక ఉంటే.
ఇవి గుప్త రహస్యాలు ఏం కావు. అమ్మవారి దశమహావిద్యలు కూడా మంగళాలను చేస్తుంది, అంటే శుభాలను చేస్తుంది. క్షుద్రశక్తులు అలాంటివంటే చెడ్డవి అవి. ప్రత్యంగిర, వారాహి, దశమహావిద్యలు ఎవరు? మహాకాళి, తార, తర్వాత త్రిపుర భైరవి, చిన్నమస్త, బగళాముఖి, తర్వాత ఈ అమ్మవారి ధూమావతి, మాతంగి అంటే ఆమెనే రాజశ్యామల అంటాం.
హ్మ్.
తర్వాత షోడశి లలితాదేవి, తర్వాత భువనేశ్వరి, కమలాత్మిక అంటే లక్ష్మి. గ్రౌండ్ స్టేట్లో ఉన్నటువంటి దేవతని ఎక్సైటెడ్ స్టేట్లోకి మార్చడమే ఈ యొక్క దశమహావిద్యలు అంటాం, పార్వతీదేవి. అయితే వీళ్ళు చెప్తున్నట్టుగా విధి విధానాలలో వీళ్ళందరూ కూడా మేకలను కోసి, కోళ్ళను కోసి, మటన్ పెట్టి, చికెన్ పెట్టి, మందు బాటిల్ పెట్టాలి, అమ్మవారి పంచమకారాలు పెట్టాలి, తర్వాత మైథున క్రియ అమ్మవారి ఫోటో ముందు సెక్స్ చేయాలి, ఇలా పిచ్చి పిచ్చి అన్నీ చెప్పబట్టి చెత్తగాళ్ళంతా ఆ అమ్మవారు అంటే అలాంటిదేమో అని అపోహలో పెట్టేశారు జనాన్ని.
హ్మ్.
అట్లా కాదనమాట. అందరూ చేసుకోవచ్చు. అమ్మవారి సాత్విక రూపాలు అవి. అవి విలన్ల పట్ల, దుష్టుల పట్ల అమ్మవార్లు, దుర్మార్గుల పట్ల, రాక్షసుల పట్ల ఆవిడ తీవ్రంగా ఉంటుంది. కానీ భక్తులకు పార్వతీదేవి ఆమె. ఈమెకి ఎలా చేయాలో జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు డెఫినేషన్ ఇచ్చారు. షోడశోపచార పూజ చేయాలి. మామూలు లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, పార్వతికి ఎలా చేస్తామో అలాగే చేయాలి. కుంకుమతో చేయాలి. షోడశోపచార వింజామరలు విసరాలి. హారతి కర్పూరంతో హారతిస్తాము. పాయసాన్న ప్రియ త్వక్స్థా పశులోక భయంకరి, ఏ కోళ్ళు మేకలు అలాంటివి కోయకూడదు.
హ్మ్.
పాయసాన్నంతో నివేదన చేయాలి. స్నిగ్ధౌదన ప్రియ ఆవు నెయ్యితో పెట్టాలి. తర్వాత చక్కగా మళ్ళీ పచ్చ కర్పూరం దాని మీద కొంచెం వేయాలి. ఆవాల నూనె కానీ, లేకపోతే శత్రుమర్దనం కోసం ఆముదం నూనె కానీ, ఐశ్వర్యం కలగాలంటే ఈ యొక్క నువ్వుల నూనె లేదా నెయ్యి. ఇంతే పూజా విధానం. వీళ్ళే తెలియక వాళ్ళ పండితులు కాదు చెప్పేటటువంటి వాళ్ళు. మనము అథర్వణ వేద పండితులం, విజయవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగాం కాబట్టి ఈ యొక్క అష్టాదశ శక్తిపీఠాలకి, ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలకి మా గురువు గారు అయినటువంటి రేమళ్ళ సూర్యప్రకాశ్ శాస్త్రి గారు, బెజవాడ ప్రధాన కనకదుర్గ ప్రధాన పూజారి అయినటువంటి దత్తాత్రేయ శర్మ గారు, గతంలో చిన్నప్పటి నుంచి కూడా మేము దోర్బల ప్రభాకర్ శర్మ గారు, సాక్షాత్తు భారతీ తీర్థస్వాముల వారు, శృంగేరి పీఠాధిపతులతో వాళ్ళ కాన్వాయ్లో మేము వెళ్ళేవాళ్ళం. పండితులంతా ఇలాగే చేస్తారు, శక్తిపీఠాల్లోనూ ఇలాగే చేస్తారు. మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల్లోనూ ఇలాగే చేస్తారు. వీళ్ళు బయట వాళ్ళు వీళ్ళు అలాగా అపోహ పెట్టేసి ప్రత్యంగిరాకి ఇలా చేయాలా, వారాహికి ఇలా చేయాలా, చిన్న మస్తాకి ఇలా చేయాలని మార్చేసి చెప్పడం వల్ల ప్రజలు పాపం భక్తులు కన్ఫ్యూజన్లో పడ్డారు.
చేయాలని అంటారు. అవును.
కాబట్టి అవసరం లేదు. అందరూ కూడా మామూలు లక్ష్మీ తల్లిని, సరస్వతి తల్లిని, పార్వతీ తల్లిని ఎలాగైతే చేస్తారో అలాగే చేయాలి. ఇందులో నియమనిష్టలు ఇవేమీ ప్రత్యేకించి ఏమి ఉండవు. లక్ష్మీదేవికి ఎలాగో అలాగే లలితా సహస్రనామంతో చేసుకోవచ్చు. ఎందువలన అమ్మవారే లలితే, షోడశి అంటే లలితే. ఇవన్నీ కూడా లలితగా గౌరీ గర్భ గౌరీ దేహ సముద్భవాం గౌరీ దేవత నుంచి బయటకు వచ్చింది. కాబట్టి ఏ రకంగా అలాగే ఆ సినిమాలో మణికర్ణిక ఘాట్ అని చూపించారు.
హ్మ్.
ఆ మణికర్ణిక ఘాట్ అంటే ఎవరు? పార్వతీదేవి శివుడు కైలాసం నుంచి కాశీ వెళ్తుంటే పొరపాటున చివరి రింగు అమ్మవారిది క్రింద పడుతుంది. పడి మణికర్ణిక ఘాట్గా తయారైంది. కర్ణిక అంటే ఇది చెవి. కాబట్టి అక్కడ పడిన తర్వాత అక్కడ పక్కనే హరిశ్చంద్ర ఘాట్లో ఉంటుంది కాశీది. అక్కడి నుంచి వేసేటటువంటి శవాల యొక్క పొగ మనకి ఈ యొక్క మణికర్ణిక ఘాట్లోకి తగులుతుంది. ఎప్పుడు ఫైర్ కాలుతూ ఉంటుంది హరిశ్చంద్ర ఘాట్లో. అలాగే గౌరీకుండని అమ్మవారి యొక్క గౌరీదేవి యొక్క అమ్మవారు కుండ ఉంటుంది అక్కడ.
హ్మ్.
అందులో ఎవరు చనిపోయినా సరే కాశీలో కానీ మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అస్థికలు అవి తీసుకెళ్తాం కదా, అవన్నీ అందులో కలుపుతారు, మోక్షం వస్తుంది. అందువల్లనే రాజమౌళి సినిమాలో కుంభ అని విలన్ పేరు పెట్టాడు. వాడు కుంభకర్ణుడా, లేకపోతే వాడి కొడుకులైనటువంటి కుంభుడు, లేకపోతే నికుంభుడా అంటే ఆ సినిమా ఎంత చక్కగా డెప్త్కి వెళ్ళాడంటే మహేష్ బాబు మళ్ళీ త్రేతాయుగంలోకి వెళ్ళిపోతాడు. ఆదిత్య 369 సినిమాలాగా వెళ్ళిపోయి కృష్ణదేవరాయల కాలానికి బాలయ్య బాబు వెళ్ళిపోతాడు. మళ్ళీ మామూలు మోడర్న్ కాలానికి వచ్చినట్టుగా త్రేతాయుగానికి వెళ్ళి అక్కడ ఆ యొక్క రామప్రభు విలన్లందరినీ చంపేయడము. ఎలాగంటే లలితాదేవి ఏం చేస్తుంది, భండాసురుడితో యుద్ధం చేస్తుంటే భండాసురుడు ఏం చేస్తాడంటే వాడు ఏనాడో చనిపోయినటువంటి రావణాసురుణ్ణి, ఇంద్రజిత్తుని, తర్వాత ఈ యొక్క కంసుడు, ఇలాంటి రాక్షసులందరినీ పుట్టిస్తాడు. శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తి 10 మంది రాక్షసుల్ని చంపితే ఎవరెవరినైతే చంపాడో ఆ అవతారాలన్నీ మళ్ళీ సృష్టిస్తాడు వాడు.
హ్మ్.
అంత పవర్ఫుల్ రాక్షసుడు. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే చక్కగా ఈ కరాంగుళి, కరము అంటే చెయ్యి, అంగుళి అంటే వేళ్ళు, కర అంగుళి, నఖ అంటే గోళ్ళు, ఇలా విదిల్చింది. ఉత్పన్న పుట్ని ఏమిటి? నారాయణ, శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ 10 ఆకృతి అవతారాలు. అంటే మత్స్య అవతారం, కూర్మావతారం, రామావతారం, కృష్ణావతారం, వీళ్ళంతా పుట్టి వాళ్ళనందరినీ హిరణ్యాక్ష, హిరణ్యకశ్యప, రావణ, కుంభకర్ణాది రాక్షసులందరినీ చంపేస్తారనమాట. ఇలాగా ఈ సీన్తో అవన్నీ కూడా ఆ త్రేతాయుగంలోకి వెళ్ళి వాళ్ళని మళ్ళీ చంపి ఆధునిక యుగంలోకి వచ్చి ఒక మోడర్నైజ్డ్ విధానంలో తీశాడు. అదేవిధంగా రాముడి పాత్రకి మహేష్ బాబు కూడా బ్రహ్మాండంగా సరిపోతాడు. ఎందువలన?
ఇంకా చూడాలి సినిమా వచ్చిన తర్వాతకి ఏ విధంగా ఉంటుందని.
అవును, డెఫినెట్గా సరిపోతాడు. ఎందుకంటే రామగుణాలన్నీ మా మహేష్ బాబులో ఉన్నాయి. ఎందువల్లంటే ఆయన నానాలంకార దీప్తం ఎప్పుడు కూడా, శ్రీ మహావిష్ణువు ఎప్పుడు కూడా, రాముడు ఎప్పుడు కూడా నానాలంకారాలు వేసుకుంటాడు.
అలాగే ఆ నార చీరలు కట్టుకున్నా కూడా మహేష్ బాబుకు బ్రహ్మాండంగా సూట్ అవుతాయి. అంటే నార చీరలు ఇవన్నీ కూడా కట్టుకుంటే, బట్టలు కట్టుకుంటే మిగతా వాళ్ళందరికీ కూడా అందాన్ని ఇస్తాయి. కానీ ఎన్టీ రామారావు గారికి మహేష్ బాబుకి బట్టలు కడితే ఆ బట్టలకే అందాన్ని తెస్తారు వాళ్ళు. ఆ విధంగా రాముడు కట్టే నార చీరలు ఇవన్నీ కూడా వీళ్ళకి పాత్రలకు తగ్గట్టుగా ఉంటాయమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.